నమస్కారం. నా ఛానల్ స్వాప్ Global కి పునఃస్వాగతం. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను 10,000 సబ్స్క్రైబర్స్కి చేరువలో ఉన్నాను. చేరువ అంటే ఇప్పుడే 6 వచ్చినట్టుంది. So it's a long way to go, but మీరు సబ్స్క్రైబ్ చేస్తే ముందుకు వెళ్తాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, పాలిటిక్స్లో ఈ పొలిటీషియన్స్ వాడే భాషలో నియంత్రణ ఉండాలా? పొలిటీషియన్ చేసే చేష్టల మీద నియంత్రణ ఉండాలా? ఉండాలి అనిపిస్తుంది. మనము గత 5 ఏళ్లుగా చూసాము, ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ రెండు పార్టీల వారు ఆల్మోస్ట్ బూతులు తక్కువ, అంటే ప్రైవేట్లో తిట్టుకుని ఉండొచ్చు, అది మనకు అవసరం లేదు, బూతులు తక్కువ అన్నీ అనుకున్నారు, అన్నీ అనుకున్నారు. ఈ మధ్యన సోషల్ మీడియాలో షార్ట్ కట్లు ఉన్నాయి, అవన్నీ వాడేసి కూడా అనుకున్నారు. సో వీళ్ళకి బుద్ధి రాదా? తెలంగాణ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కూడా అనుకున్నారు. Chandrababu గారు, lokesh గారు, pawan కళ్యాణ్ గారు, Jagan గారు కూడా అనుకున్నారు. మోడీ గారు ఏం తక్కువ తినలేదు, ఆయన కూడా అనుకున్నారు. వీళ్ళకి పాలిటిక్స్ చేసేటప్పుడు ఇంత భాష, హెవీ లాంగ్వేజ్ వాడవలసిన అవసరం లేదు. ఇలా వాడటం వల్ల ఏమవుతుందంటే ర్యాంక్ అండ్ ఫైల్ని, అంటే వాళ్ళ కింద ఉన్న శ్రేణుల్ని ఎంబోల్డెన్ చేస్తున్నారు. నాయకుడు ఎక్స్ చేస్తే శ్రేణిలో ఉన్న చిట్ట చివరి వ్యక్తి x to the power of n చేయొచ్చని, ఎక్స్ స్క్వేర్ చేయొచ్చని అనుకునే స్టేజ్కి వీళ్ళే తీసుకువెళ్తున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చినాక దాడులు, ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చినాక దాడులు, ఎవరు ఆపాలి? నాకప్పుడు ఛానల్ లేదు, నేను దాని గురించి మాట్లాడలేదు. దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నా, ఇప్పుడు గురించి కూడా ఇప్పుడే మాట్లాడాల్సి వస్తుంది. ఎవరో ఒకళ్ళు ఫుల్ స్టాప్ పెట్టాలి ఈ లాంగ్వేజ్కి కూడా. నియంత్రణ, సెల్ఫ్ నియంత్రణ పార్టీకి ఉండాలి, వ్యక్తులకి ఉండాలి, పార్టీలో సభ్యులకి ఉండాలి. మనము కొడాలి నాని ఎస్పెషల్లీ ఆయన గురించి చాలా మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఒక జబర్దస్త్ నటుడు అనుకుంటా, అతను మాట్లాడే భాష వినలేకపోతున్నాం. అతను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడైతే ఎవరో ఒకళ్ళు చెప్పి don't become another Kodali Nani అని చెప్పాలి. వాడు తిట్టాడు కాబట్టి నేను తిట్టాను అనుకుంటే తప్పది. అదే విమర్శ చేసింది అతను ఎవరో సీమరాజా అని ఉంటాడంట. అతను బాగానే మాట్లాడతాడు, అతను బూతులు తిట్టడు అనుకుంటున్నాను నేను ఒకటి రెండు చూసిన సందర్భాల్లో. ఇతనైతే ఎక్కడ పడితే అక్కడ బూతులు, తప్పదు. ఎక్కడికి వెళ్తాం మనం? సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే, నేను తప్పు చేశాను, మీరు ఈ తప్పు చేయకండి అనగలిగి ఉండాలి. pawan కళ్యాణ్, lokesh, Chandrababu నాయుడు గారు కూడా మా శ్రేణులకి మేము చెప్తున్నాము, don't indulge in any activities అని చెప్పాలి. సరే, వీళ్ళు తప్పు చేస్తే వీళ్ళు తిట్టింది comes within the purview of న్యాయ పరిధిలోకి వస్తే న్యాయంగా తీసుకోండి. అది మనం చెప్పవలసింది. ఓకే, ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి. I think 2012లో pawan Kalyan గారు చెప్పిన మాటలను ఆయన ఒకసారి టేప్ చేసుకున్నది విని ఆయన మొదలు పెట్టగలిగితే ఆయన కూడా ఒక పీక్కి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఇది ఇంకా ఆగేటట్టు లేదు. So hope the politicians of India do well. Thank you. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మారాలనుకుంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. స్పెసిఫిక్ పార్టీస్ కానీ నాయకుల్ని కానీ ట్యాగ్ చేయండి. Thank you so much.